డిపార్ట్మెంట్ టెస్ట్లకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైన సందర్భంగా డిపార్ట్మెంటల్ టెస్ట్లు అంటే ఏంటిది, ఇది ఎవరికి అవసరము, డిపార్ట్మెంటల్ టెస్ట్లు ఏముంటాయి, ఏమైనా మినహాయింపులు ఉంటాయా, ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా ఉద్యోగికి పదోన్నతి ద్వారా ఉన్నత స్థాయి పోస్టులో చేరడానికి ఆ పోస్టులో నిర్వర్తించాల్సిన బాధ్యతలకు కావలసిన పరిజ్ఞానం ఏ మేరకు ఉంది అని పరీక్షించేటియే ఈ డిపార్ట్మెంటల్ టెస్టులు లేదా శాఖాపరమైన పరీక్షలు. అంటే ఈ పరీక్షలు సర్వీసులో ఉన్న ఉద్యోగులకు మాత్రమే, కానీ సర్వీసులో చేరబోయే వారికి కాదు. ఇవి పదోన్నతి పొందడానికి మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. వాస్తవ పదోన్నతి లేదా అప్రయత్న పదోన్నతి పొందడానికి ఈ శాఖాపరమైన పరీక్షలు అవసరం. స్కూల్ education department లో వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్స్ లేదా దాని సమానమైన కేడర్లో ఉన్నవారికి వారు లెవెల్ 1 పదోన్నతి పొందడానికి వారి యొక్క విద్యార్హతలతో పాటు ఈ శాఖాపరమైన పరీక్షలు అవసరం. మరి స్కూల్ అసిస్టెంట్స్కు లెవెల్ 1 పదోన్నతి అని అంటే పీజీహెచ్ఎం లేదా MEO, DIET lecturer, junior lecturer ఈ పోస్టులు. దీనికి వాస్తవ పదోన్నతి లేదా దానికి సమానమైన అప్రయత్న పదోన్నతి అంటే 12 సంవత్సరాల స్కేలు పొందడానికి ఇది అవసరము. ఒక ఉన్నత పాఠశాలలో గ్రేడ్ 2 పీజీహెచ్ఎం పోస్టు ఖాళీ అయినప్పుడు లేదా ఆ స్థానంలో స్కూల్ అసిస్టెంట్ బాధ్యతలు నిర్వర్తించాల్సి వచ్చినప్పుడు, అంటే ఎఫ్ఏసి బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు కూడా ఆ పోస్టుకు ఉండవలసిన విద్యార్హతలతో పాటు శాఖాపరమైన పరీక్షలు కూడా కలిగి ఉండడం అవసరమవుతుంది. అదేవిధంగా ఎస్జిటి తత్సమానమైన కేడర్లో ఉన్న ఉపాధ్యాయులు లెవెల్ 2 పదోన్నతి పొందడానికి, అంటే లెవెల్ 2 అంటే సేమ్ పీజీహెచ్ఎం లేదా అప్రయత్న పదోన్నతి ద్వారా 24 సంవత్సరాల scale special promotion post 2 scale పొందడానికి ఈ శాఖాపరమైన పరీక్షలు అవసరమవుతాయి. మరి ఈ శాఖాపరమైన పరీక్షలు ఏంటి, ఏ పరీక్షలు పాస్ కావాలి? ఇవి 4 పరీక్షలు ఉన్నాయి. ఒకటి departmental test for gazetted officers of education department, paper 1, paper code 088. అట్లాగే పేపర్ 2, పేపర్ కోడ్ 097. అట్లాగే the accounts test for executive officers, ఇది ఒకటే పేపరు, పేపర్ కోడ్ 141.
అదేవిధంగా special language test for officers of education department higher standard Telugu, ఇది పేపర్ కోడ్ 037. అట్లాగే special language test for officers of education department lower standard Hindi, paper code 036. ఈ 4 పరీక్షలు కూడా పాస్ కావాల్సి ఉంటుంది. మరి ఏమైనా మినహాయింపులు ఉన్నాయా అంటే మినహాయింపులు కూడా ఉన్నాయి. దీంట్లో 2 రకాల మినహాయింపులు ఉన్నాయి. పూర్తి మినహాయింపు, పాక్షిక మినహాయింపు. పూర్తి మినహాయింపు ఎవరికి వర్తిస్తుంది అంటే ఈ పూర్తి మినహాయింపు లెవెల్ 1 పదోన్నతి పొందేవారికి, ఆ పదోన్నతి పొందే నాటికి అంటే వాస్తవ పదోన్నతి పొందే నాటికి 45 సంవత్సరాలు నిండిన వారికి మాత్రము ఈ డిపార్ట్మెంటల్ టెస్ట్ల నుంచి పూర్తి మినహాయింపు ఉంటుంది. నేరుగా స్కూల్ అసిస్టెంట్గా నియామకమైన వారికి అది లెవెల్ 1 పదోన్నతి అవుతుంది. అటువంటి వారు PGHM, MEO, DIET lecturer, junior lecturer ఇలాంటి ఈ పదోన్నతి పొందడానికి, వాస్తవ పదోన్నతి పొందడానికి వారికి 45 సంవత్సరాలు నిండినటువంటి వారైతే వారికి డిపార్ట్మెంటల్ టెస్ట్ల నుంచి వెళ్ళి ఆ సందర్భంలో మినహాయింపు లభిస్తుంది. అదే నేరుగా కాకుండా ప్రమోషన్ ద్వారా అయినట్టయితే అంటే ఎస్జిటీలకైతే స్కూల్ అసిస్టెంట్ లెవెల్ 1 ప్రమోషన్ అవుతుంది. అదేవిధంగా పీజీహెచ్ఎం అనేది లెవెల్ 2 ప్రమోషన్ అవుతుంది. లెవెల్ 2 పదోన్నతికి మాత్రము ఈ మినహాయింపు వర్తించదు. అదేవిధంగా లెవెల్ 2 స్కూల్ అసిస్టెంట్కి కూడా లెవెల్ 2 పదోన్నతి డిప్యూటీ ఈఓ లేదా గ్రేడ్ 1 పీజీహెచ్ఎం ఈ పదోన్నతి లెవెల్ 2 అవుతుంది. మరి లెవెల్ 2కు మాత్రము ఈ మినహాయింపు వర్తించదు. లెవెల్ 2 పదోన్నతి నాటికి మరీ డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ కావాల్సి ఉంటుంది. అది వయసు మినహాయింపు అనేది ఈ లెవెల్ 2 పదోన్నతులకు వర్తించదు. అంటే 2008 సంవత్సరానికి ముందు 50 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా ఈ పూర్తి మినహాయింపు ఉండేది. అయితే 2008లో ఒక మెమో ద్వారా వాస్తవ పదోన్నతి కానీ లేదా అప్రయత్న పదోన్నతులకు కానీ 50 సంవత్సరాల నిండిన వారికి మినహాయింపును తొలగించారు. అందరూ కూడా అప్రయత్న పదోన్నతికైతే అందరూ కూడా డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ కావాల్సిందే, ఎవరికి కూడా మినహాయింపు లేదు. ఇంకా పాక్షిక మినహాయింపు. పాక్షిక మినహాయింపు అంటే ఈ 4 టెస్టులలో ఏదైనా టెస్ట్ నుంచి వెళ్ళి మినహాయింపు పొందడమే పాక్షిక మినహాయింపు. ఇట్లా 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ ఈ 3 స్థాయిల్లో ఏదో ఒక స్థాయిలో హిందీని ఒక సబ్జెక్టుగా కలిగి ఉన్న వారికి పేపర్ కోడ్ 036 అంటే special language test for officers of the education department lower standard Hindi, ఈ టెస్ట్ నుంచి వెళ్ళి మినహాయింపు లభిస్తుంది. మన రాష్ట్రంలో దాదాపుగా అందరికీ హిందీ అనేది 10వ తరగతి స్థాయిలో ఒక లాంగ్వేజ్గా ఉంటుంది కాబట్టి దాదాపు ఈ హిందీ నుంచి వెళ్ళి మినహాయింపు అనేది లభిస్తుంది. ఇక ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ ఈ రెండిట్లో ఏ స్థాయిలోనైనా తెలుగును ఒక సబ్జెక్టుగా కలిగి ఉన్న వాళ్ళకి special language test for officers of the education department higher standard Telugu paper code 37 నుంచి మినహాయింపు లభిస్తుంది. అంటే ఇంటర్మీడియట్లో లేదా డిగ్రీలో తెలుగు అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా లేని వాళ్ళు, సెకండ్ లాంగ్వేజ్గా కానీ వన్ ఆఫ్ the సబ్జెక్టుగా లేని వాళ్ళు తప్పనిసరిగా ఈ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. ఇక మినహాయింపు కాకుండా ఒక ప్రత్యామ్నాయం కూడా ఉంది. అంటే ఇతర డిపార్ట్మెంట్లలో కానీ ఉన్నప్పుడు కానీ accounts test for subordinate officers part 1 part 2 pass అయిన వారికి the accounts test for executive officers అనే పేపర్ నుంచి మినహాయింపు లభిస్తుంది. మరి ఈ ఎగ్జామ్ ఎవరు నిర్వహిస్తారు? ఈ డిపార్ట్మెంటల్ టెస్ట్లను TSPSC లేదా APPSC, ఆంధ్రప్రదేశ్లో అయితే APPSC, తెలంగాణలో TSPSC వారు 1989 సంవత్సరం నుంచి సంవత్సరానికి 2 సార్లు నిర్వహిస్తున్నారు. సంవత్సరానికి 2 సార్లు మే, నవంబర్ నెలలో ఈ పరీక్షలను నిర్వహిస్తున్నారు. పరీక్ష విధానం ఏ విధంగా ఉంటుంది? ఈ పరీక్ష విధానము gazetted officers of the education department paper 1, paper 2 రెండు పేపర్లు ఉంటాయి. ఈ రెండు పేపర్లు కూడా ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటాయి. మల్టిపుల్ చాయిస్, పేపర్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. 100 మార్కులు, 100 ప్రశ్నలు ఉంటాయి, 100 మార్కులు ఉంటాయి. అదేవిధంగా accounts test for executive officers ఈ పరీక్ష కూడా 100 మార్కులు, 100 ప్రశ్నలు ఉంటాయి. ఇది కూడా పూర్తిగా ఆబ్జెక్టివ్ టైప్లో మల్టిపుల్ చాయిస్ విధానంలో ఉంటుంది. ఇది కూడా మొత్తం ఈ రెండు పరీక్షలు కూడా ఇంగ్లీష్లో పేపర్ ఉంటుంది.
Gazetted officers of the education department రెండు పేపర్లు ఉంటాయి. Paper 1 088, paper 2 097. ఈ రెండు పేపర్లు పాస్ అయితేనే GOT అనేది పాస్ అయినట్టుగా ప్రకటించబడుతుంది. రెండిట్లో ఏ ఒక్క పేపరు అనుత్తీర్ణులైనా తిరిగి మళ్ళీ రెండు పేపర్లు రాయాల్సి ఉంటుంది. మళ్ళీ పాస్ అయిన పేపర్ను మినహాయించి మరొక పేపర్ను రాయడానికి అనుమతించరు.
సందర్భాన్ని బట్టి ఆఫ్లైన్లో లేదా ఆన్లైన్లో ఈ పరీక్షలను నిర్వహిస్తారు. స్పెషల్ లాంగ్వేజ్ టెస్ట్లు తెలుగు, హిందీ ఈ రెండు కూడా డిస్క్రిప్టివ్ విధానంలో ఉంటాయి. ఇవి కూడా 100 మార్కులకు ఇవి ఉంటాయి. ఈ ఆబ్జెక్టివ్ టైప్లో ఉండే GOT మరియు EOT అంటే Departmental test for gazetted officers of the education department paper 1, paper 2 మరియు the accounts test for executive officers, ఈ రెండు పరీక్షలు కూడా విత్ బుక్స్, అంటే పుస్తకాలు తీసుకొని పోవచ్చు. అయితే పుస్తకాలు తీసుకొని పోవడం అనేది ఆప్షనల్ అయినా కూడా పుస్తకాలు తీసుకు వెళ్తేనే మనకు ఈ పరీక్షల్లో పాస్ కాగలుగుతాం. అదేవిధంగా ఈ Special Language Test అనేది వితౌట్ బుక్స్, డిస్క్రిప్టివ్ విధానంలో ఉంటుంది, వితౌట్ బుక్స్ కాబట్టి ఎలాంటి పుస్తకాలను దీనికి అలో చేయరు. ఈ ఏ పరీక్షలకు కూడా నెగిటివ్ మార్కులు ఉండవు కాబట్టి ఈజీగా పాస్ కావచ్చు. 40 మార్కులు ఈ అన్ని పరీక్షలకు కూడా 40 మార్కులు వస్తే పాస్ కావడం జరుగుతుంది. దీనికి ఎలాంటి సర్టిఫికెట్లు కానీ, మార్కులు కానీ, ర్యాంకులు కానీ, గ్రేడ్లు కానీ ప్రకటించరు. పాస్ అయిన అభ్యర్థులందరి యొక్క జాబితాను TSPSC వెబ్సైట్లో ఉంచడం జరుగుతుంది. ఆ జాబితాను అదేవిధంగా హాల్ టికెట్ను భద్రపరచుకోవాలి. ఇవి రెండిటి ఆధారంగానే మనము సర్వీస్ రిజిస్టర్లో ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్ అందుబాటులో రాకముందు ఏపీపీఎస్సి అధికార పత్రిక అయిన ఏపీపీఎస్సి ఉద్యోగ సమాచారం అనే అధికార పత్రికలో ఈ రిజల్ట్స్ను పబ్లిష్ చేయడం జరిగేది. ఆ రిజల్ట్సే గెజిట్కు సమానంగా ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఏమైనా పరీక్షలు ఉన్నాయా అంటే గతంలో PAT professional advancement test and SOT special orientation test అనేటివి ఉండేవి. అవి కేవలం 14/7/1983కు ముందు నియామకమైన వారికి అప్రయత్న పదోన్నతికి వర్తించే విధంగా ఈ టెస్టులు ఉండేటివి. కానీ ఇప్పుడు దాదాపుగా అటువంటి ఉపాధ్యాయులు కూడా సర్వీసులో లేరనుకుంటాను. ఇప్పుడు ఆ పరీక్షలు కూడా నిర్వహించడం లేదు. ఎయిడెడ్ పాఠశాలలో పనిచేసే వారికి, స్కూల్ అసిస్టెంట్లకు, అదేవిధంగా ఎస్జిటీలకు ఇద్దరికి కూడా లెవెల్ 1, లెవెల్ 2 పదోన్నతులకు కోసము హెడ్ మాస్టర్స్ accounts test అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది స్కూల్ education department నిర్వహించడం జరుగుతుంది. వాస్తవ పదోన్నతి నాటికి డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ కాకపోతే పదోన్నతి ఇస్తారా అంటే పదోన్నతి ఇవ్వరు. అదేవిధంగా అప్రయత్న పదోన్నతి నాటికి ఈ డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ కాకపోతే కూడా అప్రయత్న పదోన్నతి అనేది పథకం వర్తింపచేయరు. ఒకవేళ అప్రయత్న పదోన్నతి తేదీ దాటిన తర్వాత ఆ కాలంలో డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ అయినట్టయితే ఎప్పుడైతే పాస్ అయ్యారో ఆ సంవత్సరము చివరి పరీక్ష అంటే అకాడమిక్ లేదా డిపార్ట్మెంటల్ టెస్టులు ఏ పరీక్షలైనా వాటి యొక్క చివరి పరీక్ష యొక్క తర్వాత తేదీ నుంచి ఈ అప్రయత్న పదోన్నతిని వర్తింపచేయడం జరుగుతుంది.
మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి? ఈ డిపార్ట్మెంటల్ టెస్ట్లకు అప్లై చేసుకోవడానికి TSPSC వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా మనము ఈ పరీక్షలకు అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లై చేసుకోవాల్సిన విధి విధానాలన్నీ కూడా వెబ్సైట్లో పొందుపరచబడ్డాయి. ఇది డిపార్ట్మెంటల్ టెస్ట్లకు సంబంధించిన సమాచారం. All the best.